Hi friends, welcome back to our channel thandri kuthurlu vanta illu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగున్నారని, బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మిగిలిపోయిన ఇడ్లీ పిండితో లేదా మీకు హోటల్ స్టైల్ చిన్న పునుగులు తినాలనిపించిన క్రిస్పీగా చేసుకునే చిన్న పునుగులండి. ఇంకా మీకు ఏమేమి రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, నన్ను ఆదరించండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందు ఒక బౌల్లో ఒక కప్పు లేదా ఒక 1.5 కప్పు ఇడ్లీ పిండిని తీసుకొని దానిలోకి 2 లేదా 3 టీ స్పూన్లు మైదా తీసుకోవాలండి. దానిలోకి 2 టీ స్పూన్లు బియ్యపిండి వేస్తే చాలా క్రిస్పీగా వస్తాయండి పైన. ఇప్పుడు దానిలోకి సన్నగా తరిగిన ఆనియన్స్, 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఆ కలిపి పెట్టుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ నానబెడితే మనకి పునుగులు చాలా క్రిస్పీగా చాలా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి చిన్న చిన్న సైజుల్లో వేస్తూ ఉండాలి. కడాయికి సరిపోయే అన్ని వేసి కలుపుతూ వీడియోలో చూస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసేయాలి. అలాగే మిగిలిన పిండితో మొత్తం కూడా వేసుకోవాలి. బ్యాచ్ల వైజ్గా తీసుకుంటే మన సింపుల్ సింపుల్ పునుగులు రెడీ అండి. ఇప్పుడు దాంట్లోకి పల్లీ చట్నీ కూడా వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. లేదా టమాటా చట్నీతో తిన్నా కానీ చాలా బాగుంటాయండి. ఈ వీడియోలో ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏమేమి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ తిరిగి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye bye friends, take care.